రైటర్స్ అసోసియేషన్ ఆఫ్ తెలుగు టెలివిజన్ కొత్త కార్యవర్గం కొలువుదీరింది. రైటర్స్ అసోసియేషన్ ఆఫ్ తెలుగు టెలివిజన్ సర్వసభ్య సమావేశం ముప్పై పదకొండు ఇరవై ఐదున ఫిలిం ఛాంబర్లో ఘనంగా జరిగింది. డాక్టర్ ఎం వినోద్ బాలా ప్రధాన ఎన్నికల అధికారిగా ఎన్నికల కమిటీ నూతన కార్యవర్గానికి ఎన్నికల ప్రక్రియ ప్రారంభించి, ఇరవై ఏడు పదకొండు ఇరవై ఐదున నామినేషన్ల ఉపసంహరణ తరువాత అభ్యర్థులు ఏకగ్రీవంగా గెలిచినట్లు ప్రకటించారు. ఎన్నికైన నూతన కమిటీ బుర్రా సాయిమాధవ్, అంజన్ మేగోటి సమక్షంలో సర్వసభ్య సమావేశంలో ప్రమాణ స్వీకారం చేసింది. ఫిలిం ఛాంబర్లో పెద్ద సంఖ్యలో హాజరైన సభ్యుల సమక్షంలో పలు అంశాలపై చర్చించారు. సంస్థ అభివృద్ధి, భవిష్యత్ ప్రణాళికలపై ప్రధాన కార్యదర్శి నివేదికను జి శ్రీశశాంక సభ్యులకు వెల్లడించారు. అతిథులు శివనాగేశ్వరరావు, కాదంబరి కిరణ్ కుమార్, ఏకగ్రీవంగా ఎన్నికైన అధ్యక్షులు సర్వశ్రీ కొమ్మనాపల్లి గణపతిరావు, ప్రధాన కార్యదర్శి జి శ్రీశశాంక, కోశాధికారి why Narendra Kumar, executive vice president Govardhan Reddy, vice president B V Ramarao, joint secretary M Phanikumar ఇతర ఈసీ మెంబర్స్ ని అభినందించారు. అనంతరం ఇటీవల స్వర్గస్థులైన ప్రముఖ కవి, రచయిత అందెశ్రీకి సభ రెండు నిమిషాల మౌనం పాటించి శ్రద్ధాంజలి ఘటించింది.